Hi hello welcome to news watch. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కేశంపేట మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధానికి ఘన నివాళులు. అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ పై విచారణ సోమవారానికి వాయిదా. తిరుమల వివాదంపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ సంచలన కామెంట్స్. కొత్త ఏడాది పవన్ గాత్రంతో గ్రాండ్ welcome. ముగిసిన రెండో రోజు ఆట కష్టాల్లో భారత్. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గూడా వీరేశం ఆధ్వర్యంలో అశ్రు నయనాలతో ఘన నివాళులు అర్పించారు. దేశ ప్రధానిగాను, గవర్నర్గాను, ఆర్థిక మంత్రిగాను పదవులు చేపట్టి దేశ ప్రజలకు ఆయన ఎనలేని సేవలు అందించారని, అలాంటి మహానుభావుడి ఆకస్మిక మరణం దేశ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారని, అందుకే ఆయనకు అశ్రు నయనాలతో నివాళులు అర్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి పార్టీ సీనియర్ నాయకులు తుమ్మల గోపాల్, కేశంపేట మండల మాజీ సర్పంచ్ శ్రీధర్ రెడ్డి, కొండారెడ్డిపల్లి గ్రామ అధ్యక్షుడు తిప్పిశెట్టి సుదర్శన్, తార్నాక శ్రీను, భీమయ్య, కాకునూరు రాము, ఏర్పుల లింగం, యూత్ ప్రెసిడెంట్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకటించింది కాబట్టి ఇదంతా ఆయన ఎంతో సేవ చేసింది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క పౌరుడుగా ఆయనకు శాంతి నివాళులు అర్పించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణించినారు కాబట్టి వారికి కేశంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మండల పార్టీ అధ్యక్షులు గూడా వీరేష్ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ యొక్క మహనీయుడు ఈ యొక్క దేశానికి చేసినటువంటి సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయనేది అందరికీ తెలిసిందే. ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు దఫాలు ప్రధానమంత్రిగా ఈ యొక్క దేశానికి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చి ఈ యొక్క భారతదేశానికి పురోభివృద్ధిలో పయనించడానికి దోహదపడ్డారు. వారి యొక్క ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే, ఆర్థిక మంత్రిగా ఉన్న కాలంలోనే ఈ యొక్క భారతదేశ ఆర్థిక పురోభివృద్ధి జీడిపి టెన్ పాయింట్ టూ వరకు వెళ్ళింది. మరి ఇప్పటి వరకు ఆ యొక్క జీడిపి కానీ అలాంటి ఆర్థిక పురోభివృద్ధి కానీ ఈ యొక్క దేశంలో జరగలేదు. అలాంటి మహనీయుడు మనందరినీ విడిచి వెళ్ళినందుకు వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. Thank you.
నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని ఇందిరాగాంధీ మెయిన్ సెంటర్లో భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే వేముల వీరేశం నివాళులు అర్పించారు. నకిరేకల్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే వేముల వీరేశం మాట్లాడుతూ భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి చెందడం బాధాకరమని, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని ఎమ్మెల్యే పేర్కొన్నారు. నిరుపేద కూలీల కోసం ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించి అమల్లోకి తీసుకువచ్చి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారేనని ఎమ్మెల్యే తెలిపారు. ఆర్థిక అభివృద్ధిలో అభివృద్ధి చెందిన దేశాల సరసన భారతదేశం నిలిచిందంటే ఆ గొప్పతనం మన్మోహన్ సింగ్ గారిదేనని వారు వ్యాఖ్యానించారు.
ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ దేశం ఆర్థిక పరిస్థితి ప్రపంచ దేశాల సరసన ఉన్నదంటే ఆనాడు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈ దేశ పౌరుడు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంతకుముందు చెంబన్న గుర్తు చేసినట్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆనాడు తను ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, ఆ బడ్జెటే ఈ దేశాన్ని మలుపు తిప్పిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. పరిస్థితికి పునాది రాయి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆనాడు బడ్జెట్ రూపొందిస్తున్నప్పుడు కనీసం నెల రోజుల్లోపే స్వయంగానే బడ్జెట్ను రూపొందజేసి పివి నరసింహారావులో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న తను ఆ బడ్జెట్తోనే దేశ ఆర్థిక స్థితిగతుల్ని మలుపు తిప్పినటువంటి ఒక సందర్భం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఒక ఉపాధ్యాయునిగా, ఒక ఆర్థికవేత్తగా, ఒక ఆర్థిక ఫైనాన్స్ మినిస్టర్గా, ఆ ఆ తర్వాత ఈ దేశ ప్రధానిగా ఒక మన్మోహన్ సింగ్కే సాధ్యమైంది. మన్మోహన్ సింగే ఆ పాత్రను పోషించగలిగిండు. ఆ పాత్ర పోషించటానికి, తను సాధ్యం కావటానికి ప్రధానంగా నా ఈనాటి సోనియా గాంధీ కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చిన, ఈ దేశానికి ప్రధానమంత్రిగా రెండు సార్లు బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం తనకు వచ్చినా, తనకు కాకుండా తన కుమారునికి ఇచ్చేటువంటి అవకాశం వచ్చినా కానీ ఒక పారదర్శకంగా ఉండాలని చెప్పేసి ఆనాడు మన్మోహన్ సింగ్ని యూపీఏ చైర్మన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారు ఫస్ట్ దఫా, సెకండ్ దఫా కూడా ప్రధానమంత్రిగా నియమించటం అంటేనే గాంధీ కుటుంబానికి ఈ దేశం పట్ల, ఈ దేశ ప్రజల పట్ల ఎంత అంకిత భావం ఉందో అనేటువంటిది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ దేశ ఆర్థిక స్థితిని మార్చినటువంటి ఒక ఆర్థికవేత్తనే ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొస్తాడు, అనేక మార్పులు తీసుకొస్తాడు, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల సరసన నిలబెడతాడనేటువంటి ఉద్దేశంతోనే మన్మోహన్ సింగ్ గారిని రెండు దఫాలుగా ప్రధానమంత్రిగా చేశారు. ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఒక ఆర్థికవేత్త మొట్టమొదటిగా ప్రపంచంలోనే ఈరోజు మనం మన్మోహన్ సింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన ఒక ప్రధానిగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు ఉపాధి హామీ కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, అనేక సంస్కరణలు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో తను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈ దేశం ఉన్నంత వరకు ఆ సంస్కరణలు చెప్పుకోబడతాయి, ఆ సంస్కరణలు సజీవంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తపరుస్తూ వారు చేసినటువంటి సేవల్ని ఈ దేశానికి, కాంగ్రెస్ పార్టీకి వారు అందించినటువంటి సేవల్ని, కృషిని కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, ఈ దేశం ఉన్నంత వరకు ఈ దేశంలో పౌరులందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇప్పటికీ అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆయన యొక్క కృషి భవిష్యత్తు తరాలకు అదొక పాఠంగా, లెసన్గా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ వారికి ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా వారికి సంతాప దినాలుగా ఆ సంతాప దినాలలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ జోహార్ మన్మోహన్ సింగ్.
కర్నూలు జిల్లా పత్తికొండలో వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ పార్టీ పోరుబాట ర్యాలీ చేపట్టిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాగంటి శ్రీదేవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా అంబేద్కర్ సర్కిల్ నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పత్తికొండ వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాగంటి శ్రీదేవి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన మోసాన్ని ఎండగట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ చేపట్టిన పోరుబాట కార్యక్రమం చేపట్టామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరు నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ప్రజల నడ్డి విరుస్తున్నాడని అన్నారు.
ఉండు, తీసుకుంటా కొద్దిసేపు ఉండు. ఇంకా ఉందిలే ఉందిలే, రా రా రా. ఉంటా కానీ ప్రోగ్రామ్ ఏమంత ఉరికించేటట్లున్నారు నిదానంగానే.
రాష్ట్రంలో పెంచిన కరెంట్ ఛార్జీల గురించి ధర్నా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీదేవమ్మ గారు, ఐదు మండలాల నుంచి వచ్చినటువంటి YSRCP నాయకులు. రెండు నిమిషాలు మాట్లాడుతున్నా.
నవంబర్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి, రెండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వెంటనే ఈరోజు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీ మరి ఎండగట్టడానికి ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఎలాగైతే రెండు సార్లు ఆరు నెలలకు రెండు సార్లు ఎలాగైతే మరి పెంచారో అవన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి ఈరోజు YSRCP తరఫున మేమంతా పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే కాళ్ళకు గజ్జలు కట్టుకొని ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో మేము వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెంచారు విద్యుత్ ఛార్జీలు, మేము వస్తే ఆ ఛార్జీలను తగ్గిస్తూ మళ్ళా కూడా ఛార్జీలు పెంచుకోకుండా చూస్తానని చెప్పేసి మరి చెప్పిన మాటలు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు. మరి ఇప్పుడు ఏం జరిగిందో ఒకసారి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రెండు నెలలకే ఆరు నెలలకే మరి నవంబర్లో ఏడు వేల ఆరు వేల పైననే, మళ్ళీ ఇప్పుడు డిసెంబర్లో తొమ్మిది వేలు పెంచాలని చెప్పేసి ఈరోజు సుమారుగా పదహైదు వేల నాలుగు వందల కోట్లతో ఈరోజు ప్రజలపై భారం వేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు ఇవన్నీ కూడా మరి మీరు ఆనాడు చెప్పినటివే, నేనైతే సంపద సృష్టిస్తా, నేనైతే ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్లు ఆయన చెప్పినటువన్నీ అలివిగానివన్నీ కూడా చెప్పుకొని ఆ రోజు ఎలాగైతే చెప్తే గద్దెనెక్కుతానని చెప్పేసి ఆనాడు వాళ్ళంతా కూడా అబద్ధపు మాటలతో ప్రజలను మభ్యపెట్టి ఈరోజు కుర్చీ దక్కిన తర్వాత మరి ఆ మాటలన్నీ కుంగలో తొక్కుతూ ఈరోజు ప్రజలపై మోపెడు మరి అంతా కూడా భారాన్ని ఈరోజు ఇచ్చిన సంగతి. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే, మా ప్రభుత్వం ఉండింటే, మా జగనన్న సీఎంగా ఉండింటే ఈ పరిస్థితిలో ఈ పాటికి అమ్మఒడి పడేది, మరి రైతన్నలకు పడేది, ధరల స్థిరీకరణ వచ్చేది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మరి అందేటివి ప్రజలకంతా కూడా ఫీజు రియంబర్స్మెంట్ అయితేమి ప్రతి ఒక్క.
వైసీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రామచంద్రపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కార్యకర్తలతో విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా పోరుబాట కార్యక్రమం. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేసిన వైసీపీ నాయకులు కార్యకర్తలు. ఇక వైసీపీ పార్టీ కార్యాలయం నుండి విద్యుత్ సబ్స్టేషన్ వరకు నినాదాలతో నిరసన ర్యాలీ. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు పిల్లి సూర్యప్రకాష్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ హాజరయ్యారు.
కూటమి ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, కూటమి ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ప్రజల నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ముఖ్య ఉద్దేశం ప్రజలపై ఆరు నెలల క్రితం జరిగిన ఎన్నికలలో ఏమైతే హామీలు ఇచ్చారో కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన గుమ్మం ఎక్కకుండా, దిగిన గుమ్మం దిగకుండా, ఎక్కిన స్టేజ్ ఎక్కకుండా ఒకే ఒక మాట చెప్పేవారు. మీకు అందరికీ తెలిసి మీడియా.
మీ అందరికీ తెలిసి ప్రభుత్వం ఏం చేస్తుందో అనేది. ఈ ఆరు నెలల కాలంలో అభివృద్ధి సంక్షేమంపై ఎక్కడా దృష్టి పెట్టకుండా కేవలం ప్రత్యర్థి నాయకులు, పార్టీ ప్రత్యర్థి పార్టీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టడం, వారిని హింసించడం ఒక ఆనవాయితీగా, ఒక అలవాటుగా ఈ కూటమి ప్రభుత్వం మార్చుకుంది. అందులో భాగంగా మన రామచంద్రాపురంలో ఉన్నటువంటి మంత్రి గారు దానికి అతీతుడేం కాదు. ఈరోజు ఇప్పుడే చూసాం, సర్ వెంకటాయపాలెం సర్పంచ్ గారు ఇప్పుడే మాట్లాడారు, పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఏం జరిగింది అక్కడ, ఎవరిచ్చారు కంప్లైంట్? ఒక పంచాయతీరాజ్ జేఈ గారు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న కమ్యూనిటీ హాల్ ని స్వప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని కంప్లైంట్ ఇచ్చారు? సర్పంచ్ గారు, వెంకటాయపాలెం సర్పంచ్ గారు బలవంతంగా కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి బెదిరించి వారి చేతుల్లోంచి తాళాలు తీసుకుని ఆ రోజు ఏదో పెళ్లి కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు, వారికి ఇవ్వడం జరిగిందని జేఈ గారి కంప్లైంట్లో మేము చూసాం. అందుకే కంప్లైంట్ ఎవరు ఇవ్వాలి? బలవంతంగా బెదిరిస్తున్నారంటే కాంట్రాక్టర్ గారు ఇవ్వాలి. ఇక్కడ ఎవరిచ్చారు? సరే, కాంట్రాక్టర్ గారు పంచాయతీరాజ్ జేఈ గారి కన్నా కంప్లైంట్ ఇచ్చారా? అది కూడా లేదు. సరే, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ వారు కాంట్రాక్టర్ గారిని పిలిచి స్టేట్మెంట్ ఏమైనా తీసుకున్నారా? అది కూడా లేదు. కేవలం రాజకీయ కక్షతో రాజకీయ కక్షతో సర్పంచ్ గారిపై కేసు పెట్టి వారి మీదే కాకుండా వారి భర్త అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగి, ఒక చిన్న ఉద్యోగి ఆయన, వారిని కూడా ఏటుగా చేసి కక్షపూరితంగా ఈ మంత్రి గారు వ్యవహరిస్తున్న తీరు విధానం చూస్తుంటే ఒకసారి నాలుగు రోజుల కాలం, మనం నాలుగు రోజుల నుంచి ఇక్కడ అక్కడ కూడా వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేవు. రైతులు పక్క ఇబ్బంది పడుతూ ఉన్నారు, అంటే విత్తనాలు దొరక్క, అది మనందరికీ తెలిసిన విషయమే. ఒక జిల్లా మంత్రి అయి ఉండి ఒక సమీక్షలు చేయకుండా, రైతులు ఆదుకోవాలన్న ఉద్దేశం లేకుండా తప్పుడు కేసులు పెట్టడం, వారిని హింసించడం, వారిని వేధించడం, ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై దృష్టి పెట్టకుండా కేవలం మంత్రి గారు, అది ఒక సామెత ఉంది, ఏ సామెత? ఒక సామెత ఉంది, మీ అందరికీ తెలిసిందే. తెక్కలోడు తిరునాళ్ళకి వెళ్ళి ఎక్కి దిగాడంట. అంటే ఏమీ చేయలేదు, ఎక్కి దిగాడు మాత్రమే. అది ఉంది. ఇక్కడ నుంచి మంత్రి గారు ఏం చేస్తున్నారంటే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి అమరావతి వెళ్ళడం, అమరావతి నుంచి మళ్ళీ రామచంద్రపురం రావడం, ఇది తప్ప ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా అభివృద్ధి పనులు చేపట్టలేదు. ఖచ్చితంగా మేమందరం కూడా నిజంగా నిన్నే ఎస్పీ గారిని కలిసాం. దాంట్లో వాస్తవం అంటే మా సర్పంచ్ గారిని ఇప్పుడే అరెస్ట్ చేయండి అని ఎస్పీ గారు ఎదురుకుండా కూడా మేము చేసాం. వారు సానుకూలంగా స్పందించారు. ఈ నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గం అయినటువంటి అధికారికి ఒక ఇన్వెస్టిగేషన్ అప్పచెప్పారు. మేము పూర్తిగా సహకరిస్తాం. వాస్తవం తేలితే మమ్మల్ని లోపలేయండి, తప్పని తేలితే ఎవరైతే ఇది ప్రేరేపించారో వారి మీద కూడా మీరు కేసులు పెట్టండి అని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రెండు రోజులు ఊరుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఎస్పీ గారిని కలిసాం. ఈ రోజు మేము ద్రాక్షారం పిఎస్ వెళ్లాల్సిన పోలీస్ స్టేషన్ వెళ్ళాలి, కానీ ఈరోజు మన్మోహన్ సింగ్ గారి సంతాప సభలు ప్రకటించారు కాబట్టి మేము ఆ కార్యక్రమాన్ని విరమించుకుని ఖచ్చితంగా ఈ కేసుని వెనక్కి తీసుకోకపోతే ఆమరణ నిరాధ నిరాహార దీక్ష కూడా చేపట్టే కార్యక్రమం త్వరలో చేపడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఖచ్చితంగా అండగా ఉంటూ వారిని కాపాడుకుంటానని ఈ సందర్భంగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కర్నూలు జిల్లా ఆలూరులో పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ ఎమ్మెల్యే విరూపాక్షి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ అనంతరం విద్యుత్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఇది కూటమి ప్రభుత్వం కాదు, బాదుడు ప్రభుత్వం. ప్రజాపాలన చేయటానికి రాలేదు, ప్రజలను బాదుడని వచ్చింది. ఇక ఆరు నెలల్లో పదిహేను వేల కోట్లు పైబడి పెంచింది అన్నారు. కరెంటు ఛార్జీలు సామాన్య ప్రజలపై భారం మోపితే ఎలా? నేను అధికారంలోకి వస్తే ఎలాంటి ఛార్జీలు పెంచని చెప్పిన చంద్రబాబు నేడు మాట తప్పాడు అన్నారు. చంద్రబాబు నీ తల తాకట్టు పెట్టి ప్రజలకు ఇచ్చినటువంటి నీ సూపర్ సిక్స్ హామీ పథకాలను అమలు చేయాలని చెప్పారు. లేకపోతే నిరంతరం పోరాటాలు చేస్తామని అన్నారు.
నశించాలి రాష్ట్ర కూటమి ప్రభుత్వం, నశించాలి రాష్ట్ర కూటమి ప్రభుత్వం. తగ్గించాలని గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ చిప్పగిరి ఎంపీపీ మారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
రైతు విరోధుల సర్కారಕ್ಕೆ,
డౌన్ డౌన్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం. జై జగన్.
అన్న జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు తాలూకా ఎమ్మెల్యే వీరపక్షి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్రం అంతటా కూడా జగనన్న ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. దాదాపుగా మన ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు గడుస్తూ ఉంది. మరి ఈ ఏడు నెలల్లో మన రాష్ట్రానికి వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కావచ్చు, ఈ సూపర్ సిక్స్ అన్ని కూడా డూపర్ సిక్స్లు అయిపోయి ఈరోజు ప్రజలపైన మోయలేని భారాన్ని కరెంటు ఛార్జీలు దాదాపుగా పదహైదు వేల కోట్లు మన ప్రజలపైన రైతులపైన మోపారు. మరి ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ ఈ ఛార్జీలు పెంచుతూ ఉంటే మనమందరూ కూడా ఎలాగ మనం కరెంటు ఛార్జీలు బిల్లులు కట్టాలి? మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది బీసీలు అట్టడిగిన వర్గాలందరూ కూడా మనందరూ మన జగనన్న గత ప్రభుత్వంలో దాదాపుగా ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ప్రజలకు మోయ మోయలేని భారం కూడా చేయలేదు. మరి ఆ రోజు చంద్రబాబు బాధనే బాధడు అని చెప్పేసి ఆయన ప్రచారం చేసుకుంటూ ఎన్నికల్లో కూడా మళ్ళీ కరెంటు ఛార్జీలు నేను ఐదు సంవత్సరాలు కూడా పెంచినని చెప్పేసి కూడా మన ప్రజలందరూ కూడా ఆయన కూడా మైక్లో మాట్లాడడం జరిగింది. అది అన్ని టీవీల్లో కూడా వచ్చింది, నేను కరెంటు ఛార్జీలు పెంచినని చెప్పేసి. ఈరోజు చంద్రబాబు నాయుడుకి ఒకటే సవాల్ ఇస్తున్నాం, మరి చంద్రబాబు నువ్వు ఆరు నెలల్లోనే పదహైదు వేల కోట్లు ఎలా నువ్వు పెంచావని చెప్పేసి నేను ఈరోజు ఆలూరు నుండి ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం ప్రజల తరపున. మరి ప్రజలందరూ కూడా ఈ తగ్గిన ఈ పెంచిన ఈ విద్యుత్ ఛార్జీల్ని వెంటనే నువ్వు వీటిని మళ్ళీ తగ్గించి మళ్ళీ యథాస్థితికి రాకుండా మాత్రం మా రా ప్రజల తరపున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అండగా నిలబడి రాబోయే రోజుల్లో అన్ని కరెంట్ ఆఫీసుల్లో, సబ్ స్టేషన్లో కావచ్చు, మా ఊర్లో కావచ్చు, కరెంటు వైర్లు లేకుండా కట్ చేసి మీ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో దించే విధంగా మా ప్రజల తరపున మేము పోరాడతామని చెప్పేసి కూడా.
ఇది కూటమి ప్రభుత్వం కాదు, బాధుడు ప్రభుత్వం అని చెప్తున్నాం. ఎందుకంటే మొన్ననే నవంబర్లోనే ఆరు వేల డెబ్బై రెండు కోట్లు పెంచినారు ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము బాధుడు బాధుడు బాధుడికే వచ్చింది కానీ ప్రజలు పరిపాలన చేసే కాదు అసలు. మళ్ళీ ఇప్పుడు జనవరిలో దాదాపుగా తొమ్మిది వేల నూట నలభై రెండు కోట్లు మళ్ళీ పెంచిపోతున్నారు. దాదాపుగా ఈ ఆరు నెలల్లోనే ఆరు నెలల కాలంలోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోపితే మీరు చెప్పింది ఏం చెప్పినారు అని చెప్పింది ఏమి? ప్రతి ఒక్క మీటింగ్లో నేను ఐదు సంవత్సరాలు ఎక్కడే కానీ విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదని వాళ్ళ కార్యకర్తలు మీటింగులోన పదే పదే వాళ్ళ ఎల్లో మీడియా అయితేనేమి, ఎవరైతేనేమి, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా అయితేనేమి, వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి ప్రజల్లోకి తీసుకొని పోయి మేము కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదనే విధంగా ప్రచారం చేసుకొని ఈరోజు ఆరు నెలలకే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు పెంచినారంటే ఎంత దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం. ఎందుకంటే బాధుడికే వచ్చింది కానీ ఇది ప్రజా పరిపాలన చేసే కాదు. ఎందుకంటే ఆ మన లోకే మన పవన్ కళ్యాణ్ ఓ మాట అంటాడు, వాళ్ళ మన బీజేపీ వాళ్ళు ఒక మాట అంటారు, చంద్రబాబు నాయుడు ఏమో లాస్ట్కి చేతులు ఎత్తేసి సూపర్ సిక్స్ చెప్పినాం కానీ ఏమీ లేదు అనే విధంగా చెప్పినారు. కాబట్టి ఈరోజు ఎందుకు చెప్పినారు మీరు? నువ్వా పద్నాలుగు ఏళ్ళ ముఖ్యమంత్రి, అనుభవమైన అనుభవమైన విఘ్నుడు చంద్రబాబు నాయుడు, నీకు తెలుదా? సూపర్ సిక్స్కి ఇచ్చే నువ్వు ఇచ్చేటప్పుడు మాట ఇచ్చేటప్పుడు నీకు తెలుదా రాష్ట్రం ఎంత బడ్జెట్ ఉంది, ఎంత ఇన్కమ్ ఉంది అనే విధంగా నువ్వు అవన్నీ మర్చిపోయి నీవు కేవలం కుర్చీలో కూర్చునే విధంగా నువ్వు ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి నువ్వు ఈరోజు నేను నాతో డబ్బులు లేవంటే ఇనే ప్రసక్తి లేదు, నువ్వు చెప్పిన మాటకి సూపర్ సిక్స్ ఏమి మీద ఏమి చెప్పినావో అవన్నీ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చే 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 వరకు మేము ప్రజల్లోకి తీసుకుపోయి దీన్ని మాత్రం ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తూనే ఉంటాము, మా ప్రజలకు చెప్తూనే ఉంటాం. మీరు మాత్రము మీరు ఆ సూపర్ సిక్స్ ఎందుకంటే అమ్మఒడిగా మన జగనన్న అమ్మఒడి ఇచ్చేవాడు, ఎంతో సంతోషంగా అందరు అక్కా చెల్లెమ్మలు సంతోషంగా పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళని వీళ్ళు పండుగ పోయేవాళ్ళు. అలాంటిది ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలమ్మా అని అనే విధంగా నువ్వు తప్పుడు పరిపాలన ప్రజలు క్షమించరు. ఎందుకంటే జగనన్న మాట చెప్పిన మాట ప్రకారం నవరత్నాలు ఏది చెప్పినారో అవన్నీ ఖచ్చితంగా మాట తప్పుకోకుండా క్యాలెండర్ ఇడిసి ఈ నెలలో ఈ పథకం వేస్తామని ముందే అనౌన్స్ చేసి పరిపాలన చేసినాడు. మీలాగా రైతులకి ఇరవై వేలు అంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. అదేవిధంగా ఆ తల్లికి వందనం అంటివి, ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. అదేవిధంగా ఉచిత బస్సు అంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. నీ నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు ఈకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అక్క మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాను, అదేవిధంగా నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అని చెప్పి ఈరోజు ఇంత మాట తప్పి మా మాట తప్పి ఇంత దుర్మార్గమైన పాల పరిపాలన చేస్తున్నా అంటే అదేవిధంగా మీరు పోని సంక్షేమ పథకాలు వేయలేదు, మీరు అప్పు ఇడిచిపెట్టినారా? ఆరు నెలల్లోనే లక్ష కోట్లు అప్పు చేసినారు, లక్ష కోట్లు ఆరు నెలలు లక్ష కోట్లు అప్పు చేసి ఏ మీరు ఎక్కడ ఒక్కరికన్నా సంక్షేమ పథకాలు ఎవరికన్నా ఒక్కటికన్నా మీ బడ్జెట్లు పెట్టినారా? ఎక్కడైనా ఒక సంక్షేమ ఒక బడ్జెట్లో నీ సంక్షేమ పథకాలకి ఒక్కరికైనా కనీసం హామీ నువ్వు ఇచ్చింది సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఒక్క ఒక్క పథకమన్నా ఏదైనా బడ్జెట్లో పెట్టావా? బడ్జెట్లో పెట్టుకుపోగా నువ్వు నువ్వు పదే పదే అప్పుల కోసం, ఎందుకంటే నీ అమరావతి కోసం, నీ నీ కూటమి నీ కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళ కోసం ఈరోజు మా రాయలసీమ అయితేనేమి, కోస్తా అయితేనేమి అన్నిటి తాకట్టు పెట్టి ఈరోజు నువ్వు అమరావతిని కడుతున్నావు. ఎవరి కోసం ఆ అమరావతి కట్టేది? రాయలసీమ ప్రజలు ఏం కట్టుకోవాలా? కోస్తా ప్రజలు ఏం కట్టుకోవాలా? ఇవన్నీ విడిచిపెట్టి అప్పుల పాలు చేసి రాష్ట్ర అప్పులు తిప్పులుగా పెట్టే విధంగా ఈరోజు నువ్వు అప్పులు చేస్తున్నావు. కాబట్టి నీకు ప్రజలు ఒకే లక్ష కోట్లు అంటే సంక్షేమ పథకాలు లేకనే, సంక్షేమ పథకాలు అది ఏం లేదు. ఆ లేకనే నువ్వు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు. ఇంకా రాబోయే నాలుగున్నర సంవత్సరాలు ఉంది. ఆ నాలుగున్నర సంవత్సరాలు ఎన్ని లక్షల కోట్లు చేస్తావో మాకు అర్థం కావట్లేదు. నీ మాత్రము నువ్వు ఏమన్నా నీ తల తాకట్టు పెట్టు కానీ నువ్వు చెప్పిన మాట ప్రకారం, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, సూపర్ సిక్స్ చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా అన్ని అమలు చేయలే విధంగా, లేకుంటే మీ మడలు మెడలు వంచి ఈ ప్రభుత్వం దించే విధంగా మీ మాత్రం ప్రజలతో పోరాడుతున్నాం, పోరాటం చేస్తూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. ఈ
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓ పక్క రాజకీయాలతో బిజీగా ఉన్నప్పటికీ సమయం దొరికినప్పుడు సినిమాలను చేస్తూ ఉన్నారు. పవన్ నటిస్తున్న సినిమాల్లో హరిహర వీరమల్లు ఒకటి. జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ చిత్రానికి సంబంధించిన ఓ వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. కొత్త ఏడాది సందర్భంగా ఈ చిత్రం నుంచి ఓ పాటను విడుదల చేయనున్నారు. జనవరి ఒకటిన పన్నెండు గంటలకు ఫస్ట్ సాంగ్ ను విడుదల చేయనున్నారట. ఇక ఈ పాటను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పాడారట. తెలుగుతో పాటు మిగిలిన భాషల్లోనూ ఈ పాటను పవన్ పాడారనేది సదరు వార్తా సారాంశం. అయితే ఈ పాట గురించి చిత్ర బృందం ఇప్పటి వరకు అయితే ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ఒకవేళ అదే నిజమైతే పవన్ అభిమానులకు కొత్త సంవత్సరం ప్రారంభానికి ఇంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. కేశంపేట మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధానికి ఘన నివాళులు. అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ పై విచారణ సోమవారానికి వాయిదా. తిరుమల వివాదంపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ సంచలన కామెంట్స్. కొత్త ఏడాది పవన్ గాత్రంతో గ్రాండ్ welcome. ముగిసిన రెండో రోజు ఆట, కష్టాల్లో భారత్.
సో చూసారుగా, ఇవి ఇప్పుడు వరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ న్యూస్.